Hi friends, welcome to Naga Vantillu. ఇవాళ మన రెసిపీ గోంగూర రోటి పచ్చడిని సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఒక్కసారి వీడియోని పూర్తిగా చూసి మీరు కూడా నా స్టైల్లో ఇలా గోంగూర రోటి పచ్చడిని ట్రై చేయండి ఫ్రెండ్స్. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేయాలంటే శుభ్రంగా రోల్ని కడిగి పెట్టుకుని అందులోకి కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని వేయించుకోవాలి. నేను ఒక పదిహేను పచ్చిమిర్చిని తీసుకొని ఆయిల్లో ఫ్రై చేసి వాటిని రోట్లో వేసుకున్నాను. అదేవిధంగా పది వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి తగ్గట్టు సాల్ట్ ఒక రెండు స్పూన్లు వేసి ఈ పచ్చిమిర్చిని ఇలా దంచుకోవాలి ఫస్ట్ మెత్తగా. ఇది బాగా ఇలా మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ గోంగూరను కూడా నేను ఆయిల్లో మగ్గపెట్టుకున్నాను. ఇది ఒక రెండు కట్టలు గోంగూర ఫ్రెండ్స్. మగ్గితే ఇలా కొద్దిగా అవుతుంది. ఇలా గోంగూరను కూడా మగ్గించుకోవాలి. గోంగూరను మగ్గించుకునేటప్పుడే చిన్న ఒక రెమ్మ ఒక గింజంతా చింతపండును కూడా గోంగూరలో వేసి మగ్గించుకోవాలి గోంగూరని. ఈ గోంగూర కూడా వేసి పచ్చిమిర్చి గోంగూర మొత్తం కలిసేలాగా చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా తొక్కుకోవాలి. ఈ రెండు గోంగూర పచ్చిమిర్చి ఇలా బాగా కలిసిపోయిన తర్వాత చూస్తున్నారు కదా ఇలా బాగా తొక్కుకోవాలి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రెండు బాగా కలిసిపోయి గోంగూర పచ్చిమిర్చి కలిసిపోయి మనం ఆయిల్లో వేయించుకొని వేసుకున్నాం కాబట్టి ఆ ఆయిల్ కొంచెం బయటకు వచ్చేలాగా ఇలా దంచుకోవాలి. ఈ విధంగా రెండు కలిసిపోయి బాగా దంచుకున్న తర్వాత ఆయిల్ మొత్తం బయటకు వచ్చింది చూడండి. పచ్చడి రెడీ అయిపోయింది మనకి. ఇలా రెడీ అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని ఒక చిన్న సైజు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా ఈ పచ్చడిలో కలిసే విధంగా ఒక రెండు నిమిషాలు దంచుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. ఇలా కచ్చాపచ్చగా ఒక్క నిమిషం రెండు నిమిషాలు దంచేసుకొని రోట్లో నుంచి మనం చేతిలోకి తీసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోయింది కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ఇలా గోంగూర రోటి పచ్చడిని ట్రై చేయండి. సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, సింపుల్గా అయిపోయింది మనకి గోంగూర రోటి పచ్చడి అనేది. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, అన్నం రోట్లో వేసి కలిపి చూపిస్తున్నాను. ఎంత బాగా వచ్చిందో పచ్చడి అంటే చాలా బాగుంది, కమ్మగా.